Nigha Telugu టీవీకి స్వాగతం. ఆదివారం గుంటూరు నగరం సినీ నటుడు శివాజీ ఓ టీ షాప్ ప్రారంభించడానికి వచ్చారు. కోర్టు సినిమా ఫేమ్ శివాజీ కేర్ of మంగపతి చేతుల మీదుగా ప్రారంభించి ఆయన మాట్లాడుతూ, ఆర్థికంగా ఎదగాలి అంటే చిన్నదైనా పెద్దదైనా వ్యాపార రంగంలో రాణించాలన్నారు. ఆ తర్వాత వ్యాపారం అభివృద్ధి చెందాలంటే నాణ్యత ఉండాలన్నారు. Bigg Boss contestant tasty Teja ఆధ్వర్యంలో జరగడం ఆనందంగా ఉందన్నారు. టేస్టీ తేజ నేను గుంటూరు జిల్లా వాసులమని, అతను యాభైవ బ్రాంచ్ నాతో ప్రారంభించడం సంతోషంగా ఉందని వ్యక్తపరిచారు.
నీలఫర్ కానివ్వండి, ఇలాంటి పెద్ద పెద్ద అన్నీ కూడా. సో ప్రతిదాన్ని గౌరవిద్దాం. అవి Teja, wish you all the best. ఎందుకంటే మాది ఇద్దరిది గుంటూరు జిల్లానే కాబట్టి.
ఓకేనా?
మాట్లాడదామా?
ఓకేనా?
గుంటూరులో ఇరానీ నవాబ్ యాభైవ బ్రాంచ్ మా తేజ గారి ఆధ్వర్యంలో ఈ ఫ్రాంచైజీని దినేష్ గారికి ఇవ్వటం జరిగింది. స్టార్టప్ ఎంవీఆర్ గారిది. వన్ ఇయర్ బ్యాక్ వాడు ఇలాగే రావాలి రావాలి రావాలంటే సర్లే బాగోదులే, బిగ్ బాస్ హౌస్లో కలిసాడు కదా బాగోదని వచ్చాను ఆ రోజు. కానీ యాభై బ్రాంచ్లు అయిందంటే చాలా గొప్ప విషయం కదండి. సో అంటే డెడికేషన్, అందరూ కలిసి టీం వర్క్గా చేయడం అనేది నాకు చాలా బాగా నచ్చింది. ఇరానీ నవాబ్స్ అనేది ఏదో టీ పొడి తీసుకొచ్చి కాఫీ పాలు కలిపేసి లేదంటే టీ పొడి కలిపేసి ఒక ఫ్రాంచైజ్ ఓపెన్ చేసినట్టు కాదు. దీనికంటూ ఒక ఇంగ్రీడియంట్స్ వాళ్ళు ఏదో డిఫరెంట్గా చేసుకున్నారు. సో యాభై బ్రాంచ్లు అంటే జనానికి నచ్చే ఉంటుంది కాబట్టి సెంచరీ కొడదాం.
సెంచరీకి రావాలి నువ్వు.
అది గ్యారంటీ లేదు, అది guarantee. So all the best అందరికి కూడా. తేజ, ఎంవీఆర్ గారు, దినేష్ గారు, అందరికీ all the best. Thank you Guntur, thank you.
అన్న దా చీర్స్ కొట్టు. ఇరానీ నవాబ్స్. డన్.